టిడిపి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మధిర భాస్కర్ రెడ్డి కార్యాలయంలో నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Buddhareddy and Ramachandra ex councillor Nandamuri అభిమాని నాగరాజు, ఫక్రుద్దీన్ పార్టీ సీనియర్ నాయకులు చిన్న Gonehal Gopal Reddy, Mallikarjuna ex councillor MD Hussain, ఇస్వి శ్రీనివాసులు యాదవ్, మల్లేష్ నానాపురం, కార్మంచి ఎక్స్ప్రెస్ ప్రేక్షావళి మరియు టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
9వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా ఆఫీస్లోన ఆయన వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు బడుగు బలహీన అనే వర్గాల, బడుగు బలహీన వర్గాల కోసము కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీ స్థాపించి 47 పైన అయిపోయింది. ఆ నిదానంతోనే ఇప్పటి వరకు కూడా ఆయన అడుగుజాడలోనే చంద్రబాబు అయితేనేమి, వారు కొడుకు తనయుడు లోకేష్ బాబు గారు అయితేనేమి అదే అడుగుజాడల్లోనే అదే పార్టీని కాపాడుకుంటూ ముందుకు నడుపుతున్నారు. గతంలోన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు అనేది మొదలుపెట్టినప్పటి నుండి చేసుకుంటూ వచ్చింది. ఈ సంవత్సరం కూడా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కోటి సభ్యత్వాలు చేయాలనే ఉద్దేశంతోన మన కార్యకర్తలకైతేనేమి, పార్టీ అభిమానులకైతేనేమి సభ్యత్వాలు చేపిస్తే వాళ్ళకి ఏదైనా ఆపదలోన రక్షణ ఉంటుందనే ఉద్దేశంతోనే సభ్యత్వం చేపించి వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా కల్పించడం జరిగింది. అదే ఉద్దేశంతోనే కోటి సభ్యత్వాలు చేపించాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. అందులో భాగంగా మా వంతుగా ఆదంలో మేము కూడా 20,000 సభ్యత్వాలు చేయించడం జరిగింది. చేయించిన వాళ్ళలో మా నాయకులకి, మా కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే చేయించిన వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ముందుకు వచ్చి చేయించుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ఆపదలు వస్తే వాళ్ళకి ముందుండి దానికి వచ్చేటి ఏమన్నట్టు కూడా మేము చేస్తామని మా అందరి పరంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు మీకు తెలుసు, ప్రభుత్వం వచ్చి 6 నెలలు పైన అయింది. అభివృద్ధి పనులు అయితేనేమి, మిగతావి అయితేనేమి అన్ని విషయాల్లోనూ ముందు ఆలోచనతోన చంద్రబాబు గారు దూసుకుని పోతున్నారు కాబట్టి ఎటువంటి ఇది లేకోకున్నట్లే, ఎక్కడ ఇది కాకోకున్నట్ల, అభివృద్ధి విషయంలోన వెనకడుగు వేయకోకున్నట్ల పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, గతంలో మనకు తెలుసు 5 ఏళ్ళు గవర్నమెంట్లో రోడ్లోనూ ఆధునిక రావాలంటే గంటల కొద్ది పట్టేది. కానీ ఇప్పుడు అదింత చేసిన దానికి ఎంతో సంతోషపడుతున్నారు జనాలు అయితేనేమి, ఎవరైతేనేమి. కాబట్టి ఇదే విధంగా ముందుకు నడిపిస్తానని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఒక నినాదంతో, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో 1982లో 9 నెలల్లోనే పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి మహనీయుడు. అలాగే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో వాటా కల్పించి మన తెలుగు జాతి మహిళలకు కూడా హక్కు వాటా కల్పించిన మహనీయుడు, యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించిన పార్టీని ఈ రోజు వరకు కూడా అంతే నిబద్ధతతో మన నారా చంద్రబాబు నాయుడు గారు, మరి వారి తనయుడు నారా లోకేష్ బాబు గారు కూడా ఈ పార్టీని ఆయన అడుగుజాడల్లో నడిపిస్తూ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ అనేది ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు. వారి అడుగుజాడల్లోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా నడుస్తున్నాడు. కాబట్టి ఈ మహనీయున్ని మనం ఈరోజు స్మరించుకుంటూ ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. నా పేరు బుద్ధారెడ్డి, స్టేట్ టిడిపి సెక్రటరీ, ఆదోని నియోజకవర్గం.
నటుడు, ప్రపంచం తెలుగు భాషని ప్రపంచం నాలుగు దిక్కులా వ్యాపింపజేసిన మహనీయుడు, మహాజాతకుడు, మా దైవం, మా ఆరాధ్య నటుడు శ్రీ కీసే పద్మశ్రీ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా అభిమానుల తరపున ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం. నేను ఇట్లు నందమూరి బాలకృష్ణ, ఈ సీనియర్ ఎన్టీఆర్ అభిమాని నాగరాజు.